अपीजमेंट की बात आप हमेशा करते रहे हैं, उनका कहना है कि कम्युनल कलर तो आपने भी दिया है।
ఇదే చెప్పి వారు రాజకీయాలను నడిపించారు. అప్పుడప్పుడు మేం కూడా అనుకునేవాళ్ళం, సరే జాగ్రత్తగా వెళ్దామని. కానీ నేను ప్రతి విషయం చూసినప్పుడు, ఇక్కడ కూర్చొని చూసినప్పుడు నేను చూసింది వీళ్ళు రాజ్యాంగాన్ని అవమానపరచడం తప్ప ఏమీ చేయలేదు. రాజ్యాంగం సమాన అవకాశాలు కల్పించమని చెప్తోంది. వీళ్ళు లోతైన మతతత్వవాదులు. వీరు చేసే ప్రతి పనికి మతమే ఆధారం. మతాలలో కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలే. సంప్రదాయాన్ని కూడా దాటేసి ఎక్కడికెళ్ళాలి? ఒకవేళ వెళ్తే ఒకవైపు మతతత్వ ఓటు బ్యాంకు, మరోవైపు కులాన్ని లేపడం. వారు చేసిందేంటయ్యా అంటే ఇదే. నాకేమనిపిస్తుందంటే, నేను మతతత్వవాదిని అనుకున్నా పర్వాలేదు, అలా అనుకునేవారిని అనుకోనివ్వండి. వీళ్ల పాపాలను నేను బహిర్గతం చేస్తాను, ఎక్స్పోజ్ చేసి ఉంచుతాను. నేను సంఘటనతో పాటు చెప్తాను, చూడండి వీరు ఇలాంటి విధానాలు చేశారు. ఇక నా మంత్రం ఏంటంటే అందరి యొక్క అభివృద్ధి. గ్రామంలో 100 కుటుంబాలున్నాయి. ఎవరికి ఈ లబ్ధి చేకూరాలి? అలాంటప్పుడు అడగకండి ఎవరి బంధువు ఏ కులానికి చెందినవాడు, ఎవరైనా లంచం ఇస్తారా లేదా అని. 100 కుటుంబాలకు అందాలంటే అందాలి. అందుకే నా పథకం శాచురేషన్. ప్రతి పథకానికి ఇది 100% ఉండాలి. నేను 100% చెప్తున్నాను. అది సామాజిక న్యాయం. నేను 100% అని అంటే అది నిజమైన సెక్యులరిజం. 80 కోట్ల మందికి ఉచితంగా ఇచ్చినప్పుడు నేను అనగలను, నేను వీళ్ళకిస్తాను వీళ్ళకివ్వను. నేను అలా చెప్పను. ఎందుకంటే నా మంత్రం అందరి యొక్క అభివృద్ధి. ఇదే మంత్రం మీద నడవాలి. వారు ఓటు బ్యాంక్ కోసం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లపై దాడి చేశారు. వారి ఫోకస్ ఒకటే, ఓటు బ్యాంక్ని ఎలా ఇవ్వాలి, ఓట్ జిహాద్ని సమర్థిస్తున్నారు. ఈ మతతత్వ ధోరణులు అన్నీ కూడా లౌకికవాదం ముసుగులో జరుగుతున్నాయి. నాకేదైతే వారి మోసపూరిత మనస్తత్వం కనిపిస్తోందో, వీళ్లు తీవ్ర మతతత్వవాదులు అని దేశం ముందు బహిర్గతం చేయాలి.